రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, టీడీపీలో తిరుగుబాటు మొదలైందని వినిపిస్తుంది, అసలు ఎందుకు సార్?
యా, టీడీపీలో ముఖ్యంగా నిన్న ఆయన మొన్న థర్టీ ఫోర్ నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటించారు. అంతకుముందు తొంభై నాలుగు, మొత్తం నూట ఇరవై ఎనిమిది చోట్ల ఆయన అభ్యర్థులను ప్రకటించారు. ఇంకా ఓన్లీ పదహారు మాత్రం ఉన్నాయి ఆయనకున్న వన్ ఫార్టీ ఎయిట్లో. సో ఈ క్రమంలో ఏమైందంటే చాలామంది సీనియర్లకి టికెట్స్ లేవు. సీనియర్లకి లేకపోవడానికి వాళ్ళు చంద్రబాబు చెప్తున్న ప్రధాన కారణం వాళ్ళు గెలిచే పరిస్థితి లేదని. బట్ ఇంకొక కోణాన్ని కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. అదేంటంటే లోకేష్ని దృష్టిలో పెట్టుకుని సీనియర్స్ని పక్కన పెట్టాడని. ఎందుకంటే లోకేష్ని రేపు నాయకత్వంలోకి తీసుకురావాలంటే సీనియర్స్ ఉంటే ఒక ఇబ్బంది ఉంటుంది. లోకేష్ వాళ్ళని కమాండ్ చేసే పరిస్థితి లోకేష్కి రాదు. రేపు పొద్దున మన గవర్నమెంట్ వస్తే అన్ని మంత్రిత్వ శాఖలను కూడా లోకేష్ గైడ్ చేయాల్సి ఉంటుంది. కానీ సీనియర్స్ని గైడ్ చేయడంలో లోకేష్కి ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎన్నికైనప్పుడు కూడా ఈ ఇబ్బంది లోకేష్ ఫేస్ చేశాడు. కాబట్టి ఒక కారణం అది లోకేష్. రెండవ కారణం పొత్తులు తేలుతున్నాం కాబట్టి గెలిచిన తర్వాత పొత్తుల్లో భాగంగా జనసేనకు బీజేపీకి కూడా మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సీనియర్లతో తలనొప్పి ఉందంటే వాళ్ళు మా సీనియారిటీని బట్టి మాకు ఇవ్వలేదనే గోల చేస్తారు. సో అది ఇబ్బంది. కాబట్టి ఈ రెండు కారణాల వల్ల సీనియర్స్ని పక్కన పెట్టారనేది ఒక విశ్లేషణ. ఏదేమైనా సీనియర్స్ని అయితే పక్కన పెట్టారు, దానివల్ల చాలా చోట్ల అసంతృప్తులు ఉన్నాయి. రెండవది ఈసారి ఏంటంటే బీజేపీకి కూడా ఎక్కువ ఇచ్చారు, పది సీట్లు బీజేపీకి ఇచ్చారు, ఇటు ట్వంటీ వన్ సీట్లు, అంటే మొత్తం ముప్పై అనుకున్నది ముప్పై ఒకటి బీజేపీకి జనసేనకి ఇవ్వాల్సి వచ్చింది. కాబట్టి ముప్పై ఒక్క చోట్ల తన ఇంతకు ఆ నియోజకవర్గాల్లో ఎప్పటి నుంచో పనిచేస్తూ, అంటే అధికారంలో లేనప్పుడు పార్టీని బతికించడం వెరీ వెరీ డిఫికల్ట్. ముఖ్యంగా జగన్ లాంటి ఒక ఫ్యాక్షనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సీఎం ఉన్న చోట, ఎందుకని ఫ్యాక్షనిస్ట్ బ్యాక్గ్రౌండ్ అంటున్నానంటే తన ప్రత్యర్థుల్ని ఫ్యాక్షనిస్టులు డీల్ చేసే పద్ధతులు వేరేగా ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే అలవాటైన పద్ధతి ఆర్థిక మూలాలను దెబ్బతీస్తారు. ప్రత్యర్థుల ఆర్థిక మూలాలని దెబ్బతీసి వాళ్ళని బలహీనపరచడం అనేది ఫ్యాక్షనిజంలో ఉండే బాగా బలమైన స్ట్రాటజీ. అందుకని వేలాది చెట్లు నరికేస్తుంటారు అక్కడ తోటలు. ఎందుకంటే అక్కడ ఎక్కువ చీనీ తోటలు ఉంటాయి అనంతపురం, కర్నూలు ఏరియాలు. అట్లాగే గనులు, బస్సులు ఇలాంటివి ఉంటాయి. ఏదేమైనా వాళ్ళ వ్యాపారాల్ని దెబ్బతీయడం, వాళ్ళ source of income, sources of ఇన్కమ్ని దెబ్బతీయడం అనేది ప్రధాన స్ట్రాటజీ. జగన్ అది ఎఫెక్టివ్గా చేస్తున్నాడు వచ్చినప్పటి నుంచి. మనకి జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. వాళ్ళ వీడియోలు చూస్తేనే వాళ్ళు ఎంత ఆక్రోశం, బాధ ఇవన్నీ ఉంటాయి. సో అది అటువంటి పీరియడ్లో కూడా పార్టీని, తెలుగుదేశం పార్టీని బతికించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో చాలామందికి టికెట్లు రాలే. ఇప్పుడు వాళ్ళందరూ రెబల్స్గా మారిపోయారు. సో రెండోది ఏంది, వైసీపీ కూడా ఈసారి చాలా స్ట్రాటజిక్గా వ్యవహరిస్తుంది. గత అనుభవాల రీత్యా ఆపరేషన్ ఆకర్షణ ఓపెన్ చేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీలో ఎవరైనా అసంతృప్తులు ఉంటే వాళ్ళకి గాలం వేయడం, వాళ్ళని ఒక్కోసారి డైరెక్ట్గా పార్టీలో చేరనీయకుండా రెబల్స్గా అక్కడే మీరు పోటీ చేయండి, మిమ్మల్ని గెలిచినాక నేను చూసుకుంటా అని చెప్పడం, ఇలాగా రకరకాల పద్ధతులు వైసీపీ స్ట్రాటజీలు వేస్తుంది. మన జగన్ సిద్ధం సభలో మొదటి భీమిలీ సభలోనే ప్రకటించాడు, వాళ్ళంతా పద్మవ్యూహం పన్నుతున్నారు, నేను చిక్కుకోవడానికి అభిమన్యుని కాదు అర్జునుడిని. యాక్చువల్గా జగనే పద్మవ్యూహం పన్నుతున్నాడు నిజానికి, అది అతను చెప్పట్లేదు, కానీ అతను రివర్స్ చెప్పి నమ్మించడానికి ట్రై చేస్తున్నాడు, కానీ అతనే ఒక పద్మవ్యూహాన్ని వీళ్ళ మీద పన్నుతున్నాడు. తెలుగుదేశం, ముఖ్యంగా తెలుగుదేశం మీద జగన్ ఒక పద్మవ్యూహాన్ని పన్నుతున్నారు. సో ఈ క్రమంలో ఏమవుతుంది, ఎక్కడెక్కడి నుంచి ఎట్లా ఉందంటే ప్రతి చోట పెనుమలూరు ఫర్ ఎగ్జాంపుల్ బోడే ప్రసాద్, ఆయన పెనుమలూరు టికెట్ ఎవరికి ఇవ్వాలనేది డిక్లేర్ చేయలేదు, కానీ చంద్రబాబు బోడే ప్రసాద్కి ఫోన్ చేసి నీకు టికెట్ లేదని చెప్పాడు. దాంతో అతను తీవ్రంగా నిన్నంతా ఆందోళన వ్యక్తం చేశారు, మీడియాలో మాట్లాడాడు, అనుచరులతో హల్చల్ చేశారు. ఖచ్చితంగా నేను రెబల్గా నిలబడుతున్నాను, రాసుకోండి, రాసి పెట్టుకోండి అని ఆయన గట్టిగా మాట్లాడుతున్నారు. అట్లాగే చీపురుపల్లి గంట గంటా శ్రీనివాసరావుని తేల్చకుండా ఆయన భీమిలి కానీ విశాఖ కానీ అడుగుతున్నారు, ఆయనకి ఇవ్వకుండా చీపురుపల్లిలో పోటీ చేయమంటున్నారు. చీపురుపల్లిలో ఆయనకి ఇష్టం లేదు, బొత్స మీద పోటీ చేయాలి, అక్కడ కొద్దిగా డిఫికల్ట్ గంటకి. కా కానీ చంద్రబాబు ఇంకా వేరే పరిస్థితి లేదు కాబట్టి గంట నిన్న అనుచరులతో సమావేశమయ్యాడు, గంట కూడా తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. కడప కడప జిల్లా మీద చంద్రబాబు విపరీతంగా ఫోకస్ చేస్తున్నాడు, కానీ కడప జిల్లాలో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరే జారుకుంటున్నారు. రాయచోటి నుంచి రమేష్ రెడ్డి జారుకున్నాడు, ఆయన పదహారో తేదీ వైసీపీలో జాయిన్ అవబోతున్నాడు. యాక్చువల్గా వాళ్ళ బ్రదర్ శ్రీనివాసులు రెడ్డి, ఆయన భార్య ఇద్దరు కూడా రేపు ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేయబోతున్నారు కడప నుంచి. సో ఇప్పుడు ఆ ఫ్యామిలీ అటు వెళ్తే అది పెద్ద దెబ్బ అవుతుంది. అట్లాగే పాడేరు పాడేరు బీజేపీకి వెళ్ళింది, ఉమామహేశ్వరరావుకి అక్కడ ఇచ్చారు, దాంతో అక్కడ గిడ్డి ఈశ్వరి రెబల్గా మారిపోయింది. అట్లాగే వెస్ట్ గోదావరిలో ముళ్ళపూడి రేణుక రెబల్గా మారింది. మైలవరం మైలవరంలో వైసీపీ నుంచి వచ్చిన కృష్ణప్రసాద్కి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడడం వల్ల దేవినేని ఉమ, బొమ్మ సమ్మ బొమ్మసాని సుబ్బారావు వీళ్ళిద్దరు కూడా అక్కడ రెబల్గా మారే పరిస్థితి వచ్చింది. ఇక తాడేపల్లెంగూడి నుంచి మాజీ ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిదిలో గెలిచిన ప్రజారాజ్యం నుంచి గెలిచి తర్వాత తెలుగుదేశంలో చేరిన ఈలి నాని నిన్ననే వైసీపీలో జాయిన్ అయిపోయాడు, వచ్చి కండువా కప్పుకున్నాడు జగన్ సమక్షంలో.
ఇక బోడె ప్రసాద్ అయితే ఏ స్థాయిలో రెబల్గా మారాడంటే, నేను ఈ ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్కి బియ్యం దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో నిత్యావసర వస్తువుల వరకు అన్నీ సప్లై చేస్తూ ఉన్నాను ఇన్ని రోజులు చంద్రబాబు చెప్తే, సంవత్సరానికి కోటి రూపాయలు నేను ఖర్చు పెట్టాను పార్టీ కోసం, కానీ ఇప్పుడు అదే రాజేంద్ర ప్రసాద్ నాకు టికెట్ రానికుండా చేశాడు అని అతను కన్నీళ్ల పర్యంతం అవుతున్నాడు. సో ఆ స్థాయి అక్కడ రెబల్ ఇది వచ్చింది అనమాట. ఇక విశాఖ సౌత్ గంటి బాబ్జీ రాజీనామా చేశాడు. ఎందుకంటే అక్కడ జనసేన నుంచి వంశీ యాదవ్ ఎమ్మెల్సీగా ఉండి వైసీపీలో జనసేనలోకి చేరాడు, అతనికి టికెట్ ఇచ్చారు. దాంతో అక్కడ గంటి బాబ్జీ రాజీనామా, పాసర్ల ప్రసాద్ ఇద్దరు కూడా తెలుగుదేశం నుంచి రాజీనామాలు చేస్తున్నారు. ఇక యలమంచిలి యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్కి ఇచ్చారు. దాంతో అక్కడ ప్రగడ నాగేశ్వరరావు ఆయన రెబల్గా మారాడు. ఇక పెందుర్తి పంచకర్ల రమేష్కి ఇచ్చారు జనసేనకి. అక్కడ బండారు సత్యనారాయణ, ఆ మధ్య కూడా చూసాం రోజా మీద అతను ఎంత విరుచుకుపడ్డారు, రోజంతా డ్రామా జరిగి అతను అరెస్ట్ అయ్యి అంతగా ఎందుకు చేశాడు, టికెట్ కోసమే అనేది అప్పుడు అందరికీ తెలుసు, లేకపోతే రోజా మీద అతనికి పర్సనల్ ఖర్చే ఉంటుంది. సో అంత చేసి అతనికి టికెట్ ఇవ్వలేదు, దాంతో అతను రెబల్గా మారాడు. కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు ఆయనకి టికెట్ ఇచ్చారు. దాంతో అక్కడ జవహర్, కేఎస్ జవహర్ అంటారు, శామ్యూల్ జవహర్ ఆయన పేరు, ఆయన టూ థౌజండ్ ఫోర్టీన్లో తానేటి వనిత మీద గెలిచాడు. టూ థౌజండ్ సెవెంటీన్ మంత్రివర్గ విస్తరణలో చంద్రబాబు ఆయనకి ఎక్సైజ్ మినిస్టర్గా కూడా పోస్ట్ ఇచ్చాడు. సో ఆయన మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో రక్షణ నిధి చేతిలో ఓడిపోయాడు తిరువూరులో. సో ఇప్పుడు ఆయన టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఆయనకి ఇవ్వలేదు. ఆయన నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను రెబల్గా పోటీ చేస్తానని చెబుతున్నారు. ఇలాగా ఓవరాల్గా తీసుకున్నప్పుడు టీడీపీలో రెబల్స్ అనేది బాగా పెరుగుతుంది, తిరుగుబాట్లని. కాకపోతే ఇది ఆవేశంగా రెండు రోజులు ఉండి తగ్గిపోతుందా? ఎందుకంటే చంద్రబాబు ఇట్లాంటివి చాలా చూసిన మహాముదురు, దేశముదురు, ఆయన ఎవరోని ఎలా డీల్ చేయాలనేది తెలుసు. బట్ అక్కడ కూడా ఒక మహాముదురే ఉన్నాడు జగను. కాబట్టి అతను అతనికి బ్యాక్ ఎండ్లో దేశం విశ్వం ముదురు ఉన్నాడు, ఎవరు, మోడీ. ఇప్పటికి కూడా జగన్ సపోర్ట్ చేస్తున్నాడనే అందరూ అంటున్నారు. సో ఏదేమైనా జగన్ అయితే ఈ రెబల్స్తో అందరితో టచ్లో పెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క దగ్గర మోహరించేశాడు. ఇప్పుడు మిథున్ రెడ్డి ఈస్ట్ వెస్ట్ గోదావరి చూసుకుంటున్నాడు. పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ని ఎలా ఓడించాలనేది మిథున్ రెడ్డి, అందువల్ల మిథున్ రెడ్డి వల్లనే అక్కడ వర్మ కూడా తిరుగుబాటు చేశాడని అంటున్నారు.
సో అలాగా ఒక్కొక్కరిని అక్కడ దండనాయకులను పెట్టినట్టుగా యుద్ధంలో దండనాయకులను పెట్టేస్తారు ఒక సైన్యంలో. అట్లా ఆ దండనాయకులు ఏంటంటే ఆ బెటాలియన్స్ని వాళ్ళు చూసుకుంటారు అనమాట. అట్లాగా మోహరించి చేశాడు జగన్ ఒక, అందుకనే పద్మవ్యూహం అన్న ఒక యుద్ధంలో యుద్ధక్షేత్రంలో ఒక్కొక్క సైన్యాధిపతుల్ని దండనాయకుల్ని ఎట్లయితే మోహరిస్తారో అలా మోహరించి పెట్టాడు, ఆ రకరకాల వ్యూహాలని పన్ని వాళ్ళని ఎట్లా చేయాలని. సో దా అందువల్ల అంత ఈజీ కాదు ఈ కూటమికి. అంటే కూటమి గెలుపు అవకాశాలు లేవని నేను చెప్పట్లేదు, ఖచ్చితంగా ఉన్నాయి. కానీ ఏమవుతుందంటే మనకి ఓట్లు జనంలో వ్యతిరేకత ఉండడం వేరు, అది ఓటుగా కన్వర్ట్ అవ్వడం వేరు, అదంతా కూడా పోలరైజ్ అవ్వడం వేరు. సో ఆ పోలరైజేషన్ కానీకుండా జగన్ ఎక్కడికక్కడ చూసుకుంటున్నాడు. మరి దీన్ని చంద్రబాబు ఎట్లా ఎదుర్కొంటాడు, లోకేష్ ఎట్లా ఎదుర్కొంటాడు, పవన్ కళ్యాణ్ ఎట్లా ఎదుర్కొంటాడు అనేది చూడాలి. పవన్ కళ్యాణ్ నిన్న కూడా నా వ్యూహాలు నాకున్నాయని చెప్తున్నాడు. నిజంగా వ్యూహాలు ఉన్నాయా, ఉంటే అవి పనికొస్తాయా జగన్ వ్యూహాల ముందనేది మనం చూడాలి.